ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, మన హృదయాలు ఎలా ఉన్నాయో. వినయము మన దగ్గర ఉందా? కొద్దిగా చేసుకుని మనం అందరూ కనబడాలనుకుంటాం, కొద్దిగా చేసి అందరూ నన్ను చూస్తున్నారా అనుకుంటాం మనం. మీరేమో ఒకప్పుడు నేను అలాగే ఉన్నాను, నా గురించి సాక్ష్యం నేను చెప్పుకోవడం అంత బాగుండదు. నేనేం చేస్తున్నాను అది దేవుని ముందు నా బిడ్డలు చెప్పి ప్రార్థిస్తే అది బాగుంటుంది. మీ గురించి మీరు చెప్పుకుంటే బాగుండదు, మీ గురించి నేను సాక్ష్యం ఇస్తే బాగుంటుంది. స్తో మన దగ్గర ఉందో లేదో ఆ సాక్ష్యం, సాల్మాన్ గారి సాక్ష్యం ఉందా మన దగ్గర? పుస్తకం ఉందా సాల్మాన్ గారిది? అట్లాంటివి పెట్టాలి మరి. నా బుక్ షాప్ నా బుక్లో ఉంటుంది. ఇప్పుడు ఎతికి తెచ్చేంత సాహసం మీరు చేయలేరులే, ప్రభు చిత్తమైతే ఒకసారి చూపిస్తాను సాల్మాన్ గారని. సేవకు వచ్చేటప్పుడు నాకు ఆ బుక్ చదవమని చెప్పింది దైవజనులు శాలేమన్న. సేవకు నేను వస్తున్నప్పుడు ఆ బుక్ తీసుకొచ్చి అన్నే ఇచ్చి, ఇది చదివి నా దగ్గరికి రా అన్నాడు. అన్న ఏదైనా చెప్పొచ్చు కదా, ఈ బుక్ నా చేతిలో పెట్టాడు ఏందో అనుకున్నా నేను. అది వెళ్ళి చదువుకుంటే కళ్ళెంబటి నీళ్ళు తిరిగాయి. ఆ బుక్ ఎవరు రాశారు చెప్పనా? తన దగ్గర శిష్యరికం చేసినటువంటి ఆ శిష్యుడు విషయంలో, తన దగ్గర శిష్యుడుగా ఉన్నటువంటి ఆ వ్యక్తి గురించి దైవజనుడు రాశాడు సాక్ష్యం. నా నిజమైన కుమారుడైన సాలోమన్ సాల్మాన్ గురించి రాస్తున్నానని ఇది ఈ బుక్. ఎంతమంది చదివారు? ఎంతమంది చదివారు? ఇలాంటి మనం ఎందుకు చదువుతాం? ఈ దైవ సేవకు వచ్చేటప్పుడు దైవజనులు శాలేమన్న ఈ బుక్ నాకు ఇచ్చి ఇది చదువు నాన్న అన్నాడు. చదవండి, మంచి బుక్ ఇది. ఇతను మిలిటరీలో చేశాడు, మిలిటరీ మ్యాన్ ఇతను. ఇతను దేవుని సేవకు వచ్చినప్పుడు బుక్ స్టాల్ చూసుకున్నాను ఆయన, బైబుల్ బుక్ స్టాల్ మొత్తం చూసుకున్నాను. ఒక్క ఈయన దగ్గర డబ్బు ఉంటుంది, మినిస్ట్రీకి సంబంధించిన డబ్బు కూడా ఈయన దగ్గరే పెడతాడు. చాలా డబ్బులు కూడా ఈయన దగ్గర ఉంటాయి. కానీ అయ్యగారు ఇది నీ కొరకు, ఇది నువ్వు నీ ఖర్చులకని ఇచ్చినది తప్ప ఒక్క రూపాయి కూడా అందులో తీసి వాడడు. ఓసారి ఆయనకు ఒక అలవాటు ఉంది, ప్రతిరోజు గడ్డం తీసుకుంటాడు. క్లీన్ షేవింగ్ చేసుకునే అలవాటు ఉంటుంది కొంతమందికి, నాలా ఉండకుండా కొంతమంది క్లీన్ షేవ్ చేసుకుంటుంటారు. హల్లెలూయా. ఆయనకి ప్రతిరోజు క్లీన్ షేవ్ చేసుకునే అలవాటు ఉంది. ఒకరోజు ఆయన వాడిన బ్లేడు అయిపోయింది, అది ఇక తెగట్లా.
ఒక నున్నటి రాయి తీసుకొని ఆ రాయి మీద ఈ బ్లేడు సాత సాతున్నాడు, శుభ్రంగా దానికి సానబడుతున్నాడు. రెండు పక్కల నీట్గా నీళ్లు పోసుకొని రుద్ది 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 సానబెట్టుకుంటుంటే నాలాంటి వాడు పోయి అడిగాడు, ఏమయ్యా సాల్మాను, బ్లేడ్ ఎంత అయింది? పావలా. డబ్బులన్నీ నీ దగ్గరే పెట్టాడు గై గారు, ఒక పావలా తీసుకొని బ్లేడ్ తెచ్చుకో చేసుకోవచ్చు కదా అన్నాడు. ఇట్టగే ఎగతాళిగా మాట్లాడితే సాల్మాన్ గారు అన్నాడట, అయ్యా నా దగ్గర నా డబ్బు లేదు, దేవుని డబ్బు ఉంది. నా దగ్గర నా డబ్బు లేదు, దేవుడి డబ్బు ఉంది, అది వాడుకోమని నా దైవజనుడు ఎప్పుడు చెప్పలేదు. నా చేతికిచ్చి నన్ను వాడుకోమన్నది తప్ప, ఎవరైనా నా చేతికిచ్చి నన్ను వాడుకోమన్నది తప్ప, నేను దేవుని కొరకు తీయబడిన దాంట్లోంచి నేను తీయను, వాడను అన్నాడు. దాన్నే సాదుకొని దాంతోనే చేసుకున్నాడు తప్ప, దాన్నే సాదుకొని దాన్నే రుద్దుకొని దానితోనే షేవ్ చేసుకున్నాడు తప్ప అందులోంచి ఒక పావలది. అందుకు ఈ భక్తుడి గురించి దైవజనులు దానియేలయ్య గారు మంచి సాక్ష్యం ఇచ్చాడు. ఇలాంటి ఒక దై ఇలాంటి ఒక నమ్మకమైన వాణ్ణి నేను కనుగొనగలనా అన్నాడు ఆ దైవజనుడు. అంతగా దైవజనుల హృదయంలో స్థానం సంపాదించాడు.